శంకరాచార్య గారు చాలా క్లియర్గా చెప్పారు, ఒక చక్కని డిస్టింక్షన్ చెప్పారు. అదేంటంటే, మనము మన ఇంటికాడ మన కాలనీలో గుడి కట్టుకున్నప్పుడు మనం భగవంతుని ఆవాహన చేస్తాం, అప్పుడు తర్వాత ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం. అక్కడికి మనం భగవంతుని ఆహ్వానిస్తున్నాం. కానీ Ayodhya లో భగవంతుని ఆహ్వానించాల్సిన అవసరం లేదు. Ayodhya, కాశీ ఇవన్నిట్లో కూడా భగవంతుడు స్వయంగా తానే వెళ్ళాడు. దశరథుడు కోరుకున్నది తనకు కొడుకు పుట్టాలని, దేవతలు కోరుకున్నది రావణాసురుడిని చంపాలని. అంతేగాని ఎవరు Ayodhya కు వెళ్ళండి అని ఎవరు చెప్పాల. Ayodhya was a place Rama has chosen himself. So Babur వచ్చి Ayodhya లో గుడి పగలగొట్టిన 500 సంవత్సరాలుగా భగవంతుడు అక్కడ ఆ ప్లేస్ వదిలిపెట్టి వెళ్ళిపోలేదు, ఆయన అక్కడే ఉన్నాడు. అంతకు ముందు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. ఇప్పుడు Modi గారు గుడి కట్టినంత మాత్రాన ఇప్పుడు కొత్తగా వచ్చి రాలేదు, ఆయన ఆల్రెడీ అక్కడ ఉన్నవాడే. ఇదివరకు టెంట్లో ఉన్నాడు. టెంట్ కూడా లేనప్పుడు ఈ ముస్లిమ్స్ దాన్ని ఇరగొట్టినప్పుడు నిరాకారంగా ఉన్నాడు. ఎప్పుడు ఆయన Ayodhya లోనే ఉన్నాడు. సో కొత్తగా ఆయన పిలిచేది ఏం లేదు. సో Ayodhya కు సంబంధించినంత వరకు అందులో ఎలాంటి దోషం లేదు అని శృంగేరి శంకరాచార్య గారు చాలా బాగా చెప్పారు, అద్భుతంగా చెప్పారు. సో ఆవాహన ఎక్కడ అవసరం అవుతుందంటే మీరు కొత్తగా ఏదో విగ్రహం పెట్టి మీరు పిలుస్తున్నప్పుడు. కానీ భగవంతుడు ఆల్రెడీ Ayodhya కు తానే స్వయంగా వచ్చి ఉన్నాడు. లైక్ కాశీలో కూడా ఆయనే వచ్చి ఉన్నాడు.